ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే అమావాస్య ఆదివారం. మరి చక్కగా అమావాస్య రోజు అమ్మవారిని అలంకరించుకోవటం కానీ, మరి పూజ మందిరం శుభ్రం చేసుకోవటం కానీ నేను చేసుకుంటాను. అలా చేసుకుంటే మంచిదండని ఒక గురువర్యులు చెప్పారని అమావాస్య రోజు ఇల్లు ఒళ్ళు అంతా శుభ్రాలు చేసుకుంటాం. అంటే మరి చక్కగా ఇల్లంతా కడుక్కోవటం, దులుపుకోవటం చేసుకోవటం, మార్చిన బట్టలు ఇంట్లో ఉండకుండా చేసుకోవడం, చక్కగా సాయంకాలం ఆ నీరుతో దీపారాధన చేసుకుని అమ్మవారికి సాంబ్రాణి పొగేసుకోవడం. అలా మా చిన్నల్లుడికి చెప్పానని ఒకసారి, అప్పటి నుంచి ఎంత శ్రద్ధగానో చేస్తాడు. చేసినందుకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వాళ్ళకి ఇచ్చే తీరిందండి. భగవంతుడు ఒకటి ఇది చేస్తే ఇంకొకటి ఇస్తాడు అని అంటారు కదా. మరి మరి ఇందులో చెప్పకూడదు ఒక దుష్టురాలి మాట. పాపం చిన్నోళ్ళండి వాళ్ళు, వాళ్ళు కూడా మోసగించి మరి కొన్ని డబ్బులు పట్టుకుని వెళ్ళిపోయింది. నన్ను మోసగించిందే, వాళ్ళు కూడా మోసగించింది. వాళ్ళ సంసారంలో కూడా దూరాలని ప్రయత్నించింది. కానీ దేవుడు ఉన్నాడండి. నేను చూసి నేను చేసిన పూజలు, మరి నేను చేసుకున్న పుణ్యం నా నా బిడ్డలను కాపాడిందని నేను చెబుతాను. అయితే మరి అయినప్పటికీ కూడా మహాలక్ష్మి పూజ ఇలా చేసుకుంటాడు కాబట్టి మరి మా నా అల్లుడికైతే ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా ఉందండి. మరి ఇలా చేసేసుకున్నాను కదా, చూసారా చక్కగా మరి ఎంత అలాగా సర్దేసుకున్నానో. మరి పటాలు ఉన్నాయి కదా, చక్కగా తుడిచేసి గంధం అద్ది కుంకుమ బొట్లు పెట్టేశాను. అమ్మవారికి కూడా బట్టలు మార్చేసి ఆవిడ తడి బట్టతో శుభ్రంగా తుడిచి గంధం అద్దేసి ముచ్చటగా చూసారా ఎంత బాగా పెట్టేసుకున్నానో. ఆ అమ్మవారి అలంకరణ చూస్తే నాకు కడుపు నిండిపోతుందండి. నేను చేసుకున్నది నాకే. చక్కగా ఇవి ఏనుగులు, అలానే చిన్ని బుజ్జి బుజ్జి రుబ్బురోలు శనకాళ్ళు, అలాగే చంద్రగంటి బొమ్మ, సల్లకామ, మరి గౌరీదేవులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. పూజలప్పుడు గౌరీదేవుని కడిగేసుకుని పసుపు రాసి బొట్టు పెట్టుకుంటాం. అస్తమానం కడగనవసరం లేదు గౌరీదేవుని అని ఒకసారి వీడియోలు పెట్టానండి. అవి డిలేట్ అయిపోయినాయి అనుకుంటాను, మళ్ళీ పెడతానులే. ఇవన్నీ కడిగేసుకున్నాను, ఆరబెట్టేసుకున్నాను. మరి ఈ సామాన్లు కూడా చక్కగా ఇంత తలతలా మెరిసిపోతున్నాయి. ఇలాగా ఎంత బాగా ఉన్నాయి అబ్బా అనేసుకుంటున్నారా మీరు? చెబుతాను మీకు. ఇలాగే ఉండాలి అంటే నేను అది పెట్టి తోమండి, ఇది పెట్టి తోమండి, ఎలా తెలిపోస్తాయి ఎలా తె తెలిపోస్తాయని ఏమీ చెప్పనండి, ఏమీ చెప్పను. నేను పూర్వం నుంచి చేసేదే మీకు నేను చెబుతాను. మరి ఈ పెట్టి గురించి నేను వీడియో తీసి పెట్టాను. ఇది మరి దీన్ని ఏమంటారంటే, నేను వీడియో తీసాను కదా, ఇది మా మామయ్య గారు చేసింది ఇంకోటి వంశ డైరు. పుస్తకాలు అందరూ పెట్టుకుని దాని మీద ఇలా పుస్తకం పెట్టుకుని రాసుకోవటానికి చేశారంట. అందరూ వస్తువులు అయ్యి పెట్టుకుంటాం. ఇదైతే మానుపెట్టి అంటారు.
నేనైతే దేవదారు పెట్టి, మాను పెట్టి రెండు కూడా నాకు తెలుసు. అయితే ఒక ఒకరు పెట్టారన్నమాట, ఈ దేవదారు పెట్టి మా ఇంట్లో ఉంది అని. ఆ పెట్టి ఉన్నది అంటే వారు చాలా అదృష్టవంతులని భావిస్తున్నాను నేను. ఎందుకంటే అది ఇప్పుడు తీసేస్తున్నారండి, ఉంచట్లేదు. ఈ కొంటామని కూడా వస్తున్నారు, అమ్మేస్తున్నారు. కానీ ఉండాలండి. పూర్వం ఈ ఇలా ఇదే ఈ ఇలాంటి పెట్లే ఉండేవి. ఇందులోనే డబ్బులు బంగారం అవి దాచుకునేవారు. చక్కగా ఏదన్నా దాచుకునే వస్తువు ఇలాంటి పెట్టెలో పెట్టుకునేవారు అన్నమాట పూర్వం. మరి ఈ బీరువాలు ఎవరికో కానీ కలిగి కలిగిన వారికి అన్నట్లుగా అద్దాల బీరువాలు, టేకుతో చేసిన పెద్ద పెద్ద బీరువాలు ఎవరికో కానీ ఉండేవి కాదు. ఎలాంటి వారికన్నా చిన్నదైనా సరే ఇలాంటి పెట్టెలు మాత్రం ఉండేవి. మరి గృహప్రవేశం అయ్యారనుకోండి, గృహంలోకి భార్య అదే కట్టుకున్న వారు భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళిన తర్వాత ఈ పెట్టెని దాటించేవారు. అప్పుడు ఆడపడుచు దాటేది. పూర్వం సాంప్రదాయం అదేనండి. ఈ పెట్టె అంటే మరి ఇందులో ధాన్యం, మరి అలాగే డబ్బులు, బంగారం పెట్టుకుని ఆ పెట్టెతో దాటేవారు. ఇప్పుడు ధాన్యం మూట పట్టుకుని వెళ్ళిపోతున్నారు అనుకోండి. ఈ ఈ పెట్టెకి మరి ఇంకో పేరు ఏదో కూడా ఉందండి. ఒకరు పెట్టారన్నమాట, ఈ దేవదారు పెట్టి మా ఇంట్లో ఉందండి అని. నాకు చాలా ఆనందం అనిపించింది. చూసారా పెట్టు సూదిలోకి వారికి అంతలాగా చెప్పాలి అని అనిపించింది కదా. మరి నేను వీడియో అయితే పెట్టాను చూడండి. ఇప్పుడు ఇత్తడి సామాన్లు, దేవుడి సామాన్లు మొత్తం అన్నీ రోజు క్లీనింగ్ ఇలా చేసేసుకున్నాను కదా. నెలంతా కూడా సర్దిని సర్దేస్తాను కదా. నెలంతా దీపారాధన కుందులు, మరి పంచిపాత్రి ఉద్రాణి, అలానే మరి దీపారాధన కుందులు పెట్టుకునే ప్లేట్లు, ఈ గంటని, ఇలాంటివి ఒక ప్లేటు సామాన్లు ఉంటాయి. అవి వారానికి రెండు మూడు మాటలు కడుక్కోవటం అవుతుంది అనమాట. నేను కడుక్కుని ఉంచుకున్న ఏకాత్రులు ఉంటూ ఉంటే చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఇంత తలతలా మెరిసిపోతున్నాయి, ఇదే చెప్పాలి మీకు నేను. ఇంత అందంగా మెరిసిపోతున్నాయి రాగివి, ఎండివి, మరి అలానే ఇత్తడివి కదా. అంటే ఇది ఎంత బాగా మెరుస్తున్నాయి అంటే ఇలాగే మెరుస్తూ తర్వాత ఉండటం కోసం, సిటకా కోసం మీకు నేను చెప్తున్నాను, గొప్ప కోసం నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పుడు సవీనా పౌడర్ ఉంటుందండి. మా వారు మా పిల్లలు చిన్నప్పటి నుంచి తెస్తున్నారు, ఇప్పుడు ఎన్నాలనేది చెప్పలేను. అప్పుడు నాకు తెలియక గిన్నెలు కడగటానికి వాడేవాళ్ళం. మా మామూలుగా ఇంట్లో గిన్నెలు కడుక్కోవటానికి ఆయన తేవటం, అలా గిన్నెలు కడుక్కోవటం. తర్వాత అది మానేశాను నేను. ఓన్లీ ఇలాగా ఇత్తడి సామాన్లకు మాత్రమే వాడుతూ ఉంటానన్నమాట. సవీనా పౌడర్ ఉందనుకోండి, అంటే ఇస్తాడు, మామూలు షాపుల్లో ఉంటాయి. ఒక గుప్పుడు తీసుకుని చక్కగా అందులో ఒక నిమ్మ చెక్క పిండేస్తానండి. ఇలాంటి సామాన్లు ఇన్ని సామాన్లు తోమాలంటే చక్కగా సరిపోతుందన్నమాట. అందుకు తెల్లగా వచ్చేస్తాయి. మరి పూర్వం ఎలా తోమేవారండి ఇత్తడి సామాన్లు? బోల్డ్ అంత మెయింటెనెన్స్ చేసేవారు. రాగివి ఇత్తడివి అంటే చాలా కష్టం కదా అని అందరూ అనుకుంటారు. అంటే పండగలప్పుడు బల్లల మీద సర్దుకుని అందంగా ఉంచుకుని పండగలప్పుడు తీసేసి నల్లబడ్డాయని మళ్ళీ తోమేసి మళ్ళీ మెర మెరిసేటట్టు సర్దుకుని చేసేవారు. అందులోనే ఆనందం పడేవారు. పండగంటే అదేనండి అప్పుడు. ఇప్పుడు ఉన్న సామాన్లు అన్నీ అమ్మేస్తున్నారు కదా, ఉంచుకోవట్లేదు. ఏదో ముచ్చుకు అక్కడ ఇక్కడ ఉంటున్నాయి. పూర్వ సామాన్లు చూడాలంటే ఎక్కడో కానీ అరుదుగా ఉండట్లేదు. సరే, అయితే ఇప్పుడు మా అమ్మగారు ఏం చేసేవారంటే కూరకి గోంగూర తెస్తారు కదా, ఆ గోంగూర మరి పారించి వండేవారు. పారించి అంటే నీళ్ళు మరిగేటప్పుడు మరి గోంగూర కడిగేసి ఆ నీటిలో వేసేవారు. ఆ నీటిలో వేస్తే ఉడికిపోతుంది కదా, ఉడికిపోయిన తర్వాత నీళ్ళు అన్న వాచినట్టుగా వాచేసేవారు. ఆ నీటిలో ఇలాంటి సామాన్లు వేసేసేవారు, దేవుడి సామాన్లు వేసేసి ఉంచేసేవారు. సాయంత్రం ఎప్పుడు తీద్దులోకి ఇలాగే మెరుస్తూ ఉండి ఇంక తోమక్కర్లేనట్టు. కానీ పైన మళ్ళీ తోమేవారులేండి అమ్మ, తోమేవారు, మొగ్గల్లాగా వచ్చేసేది కాదు. చెబుతున్నానండి, పూర్వం ఇప్పుడు నన్ను రకాలు ఏమీ లేవు. రాగి అది తోమాలంటే చాలా కష్టం అయ్యేది. ఎలాగనంటే చక్కగా కొంచెం చింతపండును కొంచెం ఇటక బంతి అంటే ఇటు పొయ్యిలో బూడిదో ఏదో ఒకటి తీసుకుని తోమేసేవారు. తల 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 మెరిసిపోయేది. చెత్త అంతా పెట్టి తోమేవారండి, మెరిసిపోయేదా. మరి చక్కగా ఏం చేసేవారంటే గుడ్డ పెట్టి తుడిచేసేవారు, ఎండలో పెట్టేవారు ఆ బిందె. ఆ బిందెతో నీళ్ళు తెచ్చుకోనాక వెళ్తాం కదా, అప్పుడు నీళ్ళు ఆ బిందె మీద అంటుకోవు. ఎప్పుడైతే తుడిచేసి ఎండలో పెట్టేమో అంటుకోవు, జారిపోతాయి. అందుకు వారం రోజులకి గమ్ముని మగ్గిపోయేది, అదే అండి మగ్ కగ్గిపోయింది అంటారనమాట, నల్లగా అయిపోయిందని అని ఉండేదన్నమాట. ఇప్పుడు బల్ల మీద సామాన్లు ఉన్నాయి, కొద్దిగా మాకు ఇత్తడి సామాన్లు మేము టచ్ చేస్తామండి, అలా మళ్ళీ మేము తోమేటప్పుడు మళ్ళీ నల్లగా అయిపోతూ ఉంటాయండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ గురించి చెబుతాను. చక్కగా ఇలా తోముతారు కదా, సవీనా పౌడర్, నిమ్మకాయ చెక్క, లేదా మీరు దేంతో తోముతారో దాంతోటే తోమేశారనుకోండి. కడిగేసిన తర్వాత వెంటనే క్లాత్తో తుడిసేయండి, ఎండలో పెట్టండి. ఎండలో పెట్టిన తర్వాత మెరుపు ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట ఈ పాత్రలో. అప్పుడు ఏం చేయాలి, మంచి కవర్ చూసుకుని ప్లాస్టిక్ కవర్ లాంటివి గాలి ఎలా కవర్లో పెట్టేసి కట్టేయండి. మీరు మళ్ళీ సంవత్సరానికి తీసిన రెండు సంవత్సరాలు తీసినప్పుడు ఎలా మెరుస్తూ ఉన్నాయి అలానే ఉంటాయి, ఇంకా నల్లబడవు. గాలి తగిలితేనే ఇత్తడి, రాగి, వెండి కూడా నల్లగా అయిపోతుంది, వెండి కూడా నల్లగా అయిపోతుంది. కానీ వెండి కూడా నేను సవీనా పౌడర్ కడిగేస్తాను అన్నమాట, చక్కగా తోమేస్తాను. అలాగా భద్రపరచుకోవచ్చు. ఇప్పుడు నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే మనం అలా వదిలేసామనుకోండి, ఏదన్నా కబోర్డ్లో పెట్టేసి అవి నల్లగా అయిపోతాయి. మనం డోర్ వేసుకుని కబోర్డ్లో పెట్టినప్పటికీ కూడా తీత్తూ ఎత్తూ ఉంటాం కదా, నల్లబడిపోతాయి. అదే కవర్లో కట్టేసి పెట్టుకుంటే నల్లబడవన్నమాట. ఈ చిటకా చెప్పడం కోసం ఈరోజు మరి నాకు అస్సలు కొంచెం కూడా మరి ఒళ్ళంతా ఓనమైపోయిందని పొద్దుటి నుంచి ఒకటే సాకరీలు. ఈ ఇల్లు పెద్దది, కడిగి చేసేటప్పటికి మళ్ళా గంజి పెట్టి ఆరేసుకునే చీరలు ఉంటాయి, మూడు చీరలు ఆరేసాను. మళ్ళీ మా వారు మరి గోధుమలని మినువులని మరి బాయిలర్ బియ్యం అని తీసుకొచ్చారు. మొన్న అయితే వీడియో పెట్టాను కానీ ఎండ ఉందని చెప్పి మళ్ళా కోటా రైస్ కూడా కడిగి చక్కగా అవన్నీ పైకి పట్టుకెళ్ళి ఎండలో పోసాను. మంచి ఎండేమో, ఎంత ఆనందం అనిపించిందో, ఎంత నాకు చేయలేకపోయినా ఓపిక లేకపోయినప్పటికీ కూడా అలా ఎండిపోయి కదండి, ఎంత సంతోషం వచ్చేసిందో, చాలా ఆనందం అనిపించింది. ఎండలో ఎండిన సరుకు బాగుంటుందండి. ఇలాగా నేను దేన్ని ఆశించి కూడా నేను ఈ వీడియోలు చేయట్లేదండి. ఈరోజు చెప్పాను నేను ఈ దేవదారు పెట్టి మాను పెట్టి వీడియో పెట్టినప్పుడు ఏది కాదు. మీరు నాకు తెలిసింది నేను చెబుతాను, మీరు చూడాలి అంతే. నేను చెప్పేది ఏదైనా సరే ఉన్నదే చెబుతాను. మీరు చూడటం కోసం కానీ నేను నేను చెప్పటం కోసం కాదు. ఇది మీరు చూడటం కోసం అని కాదు. ఏదైనా కూడా తెలుసుకున్నారనుకోండి, ఈరోజు నేను చెప్పింది ఎప్పుడో ఒకప్పుడు మీకు ఉపయోగపడుతుంది. అన్నీ కూడా జరిగినవి, జరిగేవి, చేసినవి చెప్పగలను. ఏదైనా చెబుతాను, చేస్తాను, పెడతాను. మీరు చూడండి. నాకంటూ ఏ ఆశ లేదండి నిజంగాను. ఎందుకంటే మీరు అందరూ చూసేసి నన్ను ఎంకరేజ్ చేసేసి ఎదరికి పంపారనుకోండి, మరి అవి ఏంటో చెయ్యాలంట, నో డివిజన్లు ఏ వస్తాయి అయ్యి ఇయ్యి అంటున్నారు. అది నాకు చేసుకోవటం రాదు. ఎవరు చేస్తారో చెయ్యాలి అంటే అది తెలుసు అంటే ఎంతమందికి తెలుసో లేదు, చాలా ఇబ్బంది అయిన పరిస్థితి. ఈ వీడియోలు తీయటం కష్టమే, పెట్టడం కూడా పెట్టేయటం సులువే పెట్టేస్తాను, కానీ మానండి పెడతాను. ఎందుకంటే ఇందులో నేను నాకు తెలిసింది చెబుతున్నాను, నా పిల్లలు చూస్తున్నారు అనే ఒక భావన నాకుంది. ఎవరు ఏ రకంగా కామెంట్లు ఒకవేళ అనుకుని పెట్టినా కూడా అందులో దోషం ఉంటే వారికే, నాకు ఏ దోషం అంటదో. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పి తీసి ఇలా పెట్టాలి అన్నది ఒక్క లక్ష్యం నాది. ఇప్పుడు చాలా టైం అయింది, ఇవన్నీ సర్దుకోవాలి, చక్కగా దీపారాధన చేసుకోవాలి, అక్షంతలతో సహా కలుపుకోవాలి. కుబేరు కొంచెం అన్నపూర్ణ బుట్ట సర్దుకునే విధానం కూడా మీకు చక్కగా పెట్టి నేను చూపిస్తాను. అన్నీ నేను అంటే ఇలా పెట్టుకుంటే చాలా మనకి దేవుడి దగ్గర అలంకరణ నిండుగా కనపడుతుంది. అది అప్పుడు కూడా నేను చెబుతాను. తర్వాత కొన్ని ద్రవ్యాలు రెడ్డ ఒక రెడ్డ క్లాత్లో కట్టి పెడతాను దేవుడి దగ్గర. ఏమేమి ద్రవ్యాలు కడతా పెడతానో దానివల్ల ఏ మన దేవుడి దగ్గర ఉండే విధానానికి ఏదో కలిసి వచ్చేది మీకు దీనివల్ల. ఇలాగని ఏమి అలాంటివి నేను చెప్పలేనండి, నేను చెబుతాను మీకు. అది మీకు నచ్చితే చూద్దరు కానీ అది కూడా రేపు రేపు చేయగలుగుతాను, ఇంక వేళకు చేయలేను.